అందరు ఎట్లున్నారండి? నేనైతే మస్తున్నా. చాలా రోజులైంది నేనైతే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అంటే మేబీ ఒక 3-4 మంత్స్ అయిపోయిందేమో, మళ్ళీ ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నా. మరి ఇన్ని రోజులు ఎటువైనా అమ్మ అనుకుంటారేమో, ఆ విషయం అయితే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ ముచ్చట ఏంటంటే ఈరోజు సాటర్డే కాబట్టి పిట్టుకైతే హాఫ్ డే ఉందండి. సో తీసుకురావడానికి స్కూల్కి వెళ్తున్నాం జస్ట్ నేను. తీసుకురావడానికి వెళ్ళడానికి పోవడానికి అయితే ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇలా తీసుకొచ్చేటప్పుడు మధ్యలో దారిలో దాహం వేస్తుంది అంటారు, నడవరు, నన్ను ఎత్తుకో అంటే నన్ను ఎత్తుకో అని ఏడుస్తారు. ఏదో ఒకటి చెప్తే కొద్దిసేపు అయితే నడిచిరండి. తర్వాత ఇంటికైతే వచ్చేసిన. అమ్మ ఇంటికి వచ్చేసాక నాకు దమ్ము వచ్చేసింది. సో వాటర్ తాగైతే పడుకున్నా. తర్వాత లేచిన తర్వాత ఈవినింగ్ టైంలో జస్టుకి పాలు కావాలని ఏడుస్తున్నాడు. సరే అని చెప్పేసి పాలు వేడి చేసి ఇస్తున్నా. అంతలోపే నేను కూడా టీ పెట్టుకుందామని చెప్పేసి టీ పెట్టుకొని అటు చూసేసరికి బెడ్ పైన పాలన్నీ ఒలకపోసిండంటే పాలు లేకుండా మళ్ళీ పిట్టు నేను షాప్కి వెళ్ళి పాలు తీసుకొని వచ్చి మళ్ళీ పాలు వేడి చేసి జస్టుకు పాలు ఇచ్చి మళ్ళీ టీ అయితే తాగుతున్నా. ఎనీవే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.